హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను నేను ఫోన్ అయితే కొనుక్కున్నానండి. నా టచ్ ఫోన్ అయితే పోయింది, అయితే పనిచేయట్లేదని మా వారు ఫోన్ కొనుక్కొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఫోను వన్ ప్లస్ అండి ఫోన్ పేరు వచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడు, ఫ్రంట్ అలాగే బ్యాక్ సైడ్ అండి. ఇందులోనే కవర్ వచ్చిందండి. చూడండి కవరు ఫోన్లు. ఒకవేళ మనము కొనుక్కుని సెపరేట్గా కొనుక్కోవాలంటే మనం సెపరేట్గా కవర్ అయితే కొనుక్కోవాలండి. చూడండి, చార్జర్ అండి. చూసారా ఫ్రెండ్స్, దీని కవరు. మనం మంచిది కొనుక్కోవాలంటే ఇది కొనుక్కోవాలి. నా ఫోన్ అయితే టచ్ పని చేయట్లేదండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను నేను స్టాండ్ కొనుక్కున్నాను. హాయ్ అండి, నేను స్టాండ్ తీసుకున్నాను ఈ నెలలోనే. ఈ స్టాండు అలాగే మైక్ ఒకటి తీసుకున్నాను. ఈ స్టాండ్ చాలా వరకు సెవెన్ ఫుట్ వరకు వెళ్తుందండి. మనము చిన్నగా చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫోన్ పెట్టుకోవచ్చండి ఈ విధంగాను అడ్జస్ట్మెంట్. చూసారా ఫ్రెండ్స్, స్టాండ్ తీసుకున్నాను, మంచిది. ఫైవ్ హండ్రెడ్ అండి స్టాండ్. చూసారు కాదు. అలాగే వీడియోలు అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎవరన్నా షాప్ మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం అండి. వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే మీకు నచ్చిన వీడియోలు పెడతాను. నా ఫోన్ అయితే టచ్ పని చేయట్లేదండి, అందుకే ఈ ఫోన్ కొన్నాను. బాగుంది. రేపటి నుంచి నేను ఈ ఫోన్లు అయితే తీస్తానండి. అలాగే లైక్ చేయండి. ఎవరన్నా ఫోన్లు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. కొత్తగా వచ్చింది ఇది వన్ ప్లస్. కితనే మినిట్.